మన చేతిలో నుంచి ముద్ద పెట్టాలి కానీ, అదే మనకి రాబరీ సూత్రం ఉంది కదా, పెద్దవాళ్ళని కొట్టి లేని వాళ్ళకి పెట్టు అనేటువంటిది. ఆ సూత్రం ప్రభుత్వాలు ఫాలో అయితే బాగో, ప్రభుత్వాలు పన్నుల రూపంలో చేయొచ్చు. కానీ ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇక్కడ కొడుతోంది పెద్దవాళ్ళని కాదు. ఇప్పుడు నారాయణాలు, చైతన్యాలు, గౌతములు ఇట్లాంటి అనేక విద్యా సంస్థలు ఉన్నాయి. వాళ్ళ అన్నింటినీ తీసుకొచ్చి ప్రభుత్వ స్వాధీనం చేసుకుని అదే సిబ్బందితో నడిపితే అప్పుడు గొప్పోళ్ళు. అంతేగాని వాటి పక్కన ఇంకోటి నడుపుతున్నాం, సరే ఇప్పుడు ఏదో మనం డెవలప్ చేస్తున్నాం, నెక్స్ట్ స్టేజ్లో ఆ పని చేస్తామంటారు, ఓకే గుడ్ అనుకుందాం. కానీ ఇక్కడ ఫీజులకి సంబంధించి తగ్గించండి అని ఆదేశాలు ఇస్తారు, ఆచరణలో జరిగి సావదు. ఎవరి కోసం? ఇప్పుడు మెడికల్ ఇంజనీరింగ్ ఇచ్చారు ఆదేశాలు, కోర్టులకు వెళ్ళారు, స్టే వచ్చినాయి. ఇప్పుడు ఆ సర్టిఫికెట్లు తీసుకోక ఆ విద్యార్థులు తిప్పలు పడుతున్నారు. పేరుకి మేము ఇచ్చామన్న గొప్ప, తీరా చూస్తే అక్కడ తిప్పలు విద్యార్థులకి. ఇంతకుముందు ఫీజు ఆడదాం అనేది వాళ్ళు కట్టుకునేవాళ్ళు, వీళ్ళని నమ్మి ఫీజులు కట్టకుండా ఆ డబ్బులు ఖర్చు పెట్టుకుంటే ఇప్పుడు ఇక్కడ గిలగిల్లాడుతున్నటువంటి పరిస్థితి. రెండో పక్కన వీళ్ళేమో ఎవ్వరు ఇబ్బంది పెడతారు, ఎవడు బాధ్యుడు దానికి? ఇప్పుడు అట్లాగే లేటెస్ట్గా ఇంకొక ఆర్డర్ వేశారు, ప్రైవేట్ ఎయిడెడ్ అన్ఎయిడెడ్ కళాశాలల్లో ట్యూషన్ ఫీజును 30% తగ్గించి తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. కోవిడ్ కారణంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో ఈ చర్యలు తీసుకుంటున్నట్టు జీవో ఇచ్చింది. ట్యూషన్ ఫీజు 70% మాత్రం వసూలు చేయాలని అమలు చేసేవాడు ఎవడు? మా దోన మేము ఒక కాగితం రాస్తాం, పడేస్తాం. ఇప్పుడు నువ్వు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మేము ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వాలంటే ట్యూషన్ ఫీజు ఇంతే వసూలు చేయాలని ఆదేశించు. నేను మొన్న కూడా చెప్పా, ఫీజు రీఎంబర్స్మెంట్ అనేటువంటిది కార్పొరేట్ విద్యా సంస్థల దగ్గరికి నడుపుతా, రెండో పక్కన ఇక్కడ ఎట్లా సాధ్యమవుతుంది? ఇంకోటి ఆ అమ్మ ఒడి పథకం ప్రైవేట్ పాఠశాలలకు కూడా వర్తింపజేసిన తర్వాత గవర్నమెంట్ స్కూళ్ళకి ఎందుకంటే ప్రస్తుతానికైతే ముందు వచ్చారు, తర్వాత ఎట్లా కంటిన్యూటీ అవుతుంది? ఇక్కడ ప్రాక్టికల్ థింకింగ్ ఉండాలి ప్రభుత్వాలకి. వీళ్ళని ఇప్పుడు తగ్గించమన్నారు, వాళ్ళు తగ్గించరు, లేకపోతే రికార్డుల్లో తగ్గించినట్టు రాస్తారు, ఆ డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు ఇవ్వరు. దాంతో ఏమవుతుంది, అక్కడ ఎక్కడో ఒకటో ఆరో ఎవడో గొడవ పడతాడు తప్పించి మిగతా వాళ్ళు తల్లిదండ్రులు సిద్ధంగా ఉంటారు, ఇటు వీళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఈ 30% బ్లాక్ మనీగా కన్వర్ట్ అవుతుంది. ఏదైనా సరే నేల విడిచి సాము చేయకూడదు. నిజంగా నీకు కమిట్మెంట్ ఉంది, ఆ 30% డబ్బులు మేము ఇస్తామని చెప్పు, లేదా నేను చెప్పినట్టు ఫీజు రియంబర్స్మెంట్ ఇట్లాగా అయితే తప్పించేము అని చెప్పు. ఇట్లాంటిది ఏం లేకుండా సాగేటువంటిది కాగితాలకి మాత్రమే పనికొస్తాయి అనేది గుర్తుపెట్టుకోవాల్సి.